ప్రస్తుతం ఏపీలో రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి మారిపోతున్నాయి. అయితే కూటమి ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. అదేవిధంగా కార్యకర్తలందరికీ, నేతలకి అందరికి కూడా వివరించింది ఏ విధంగా ముందుకు పోవాలని. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి ఆయన ఎప్పుడు కూడా ఒక స్టెప్ ముందుకు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అయితే ప్రత్యర్థుల్ని అంటే టీడీపీ వర్సెస్ వైసీపీ వాళ్ళు ఎలా ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా వాళ్ళని ఇరకాటంలో పెట్టాలనే ఉద్దేశంతో పెద్ద పెద్ద వ్యూహాలు నియమించుకుంటూ ఆయన పోతున్నారు. కానీ వైసీపీ మాత్రం కొంచెం దీనస్థితిలో తెలిసి అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీలోని అంతకుముందున్న సీనియర్ లీడర్స్ అందరూ కూడాను పార్టీ విడిచి వెళ్ళిపోయారు. అఫ్కోర్స్ దాంట్లో మన విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా చాలామంది మంచి మంచి పదవులు, కీలక పదవులు, జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులు లాంటి వాళ్ళు కూడా, వైసీపీలో కీలక వ్యక్తులు లాంటి వాళ్ళు కూడా పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారికి బంధువైనటువంటి విజయసాయి రెడ్డి గారు కూడా వదిలేసి వెళ్ళిపోయి, అయితే ఆయన మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తాను అన్నాడు పొలిటికల్లో. మరి రాజకీయంలో మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తా అన్నప్పుడు అది ఇంకా క్లారిటీ రాలేదు, కానీ కంపల్సరీ ఇస్తారని చెప్పేసి వార్త అయితే ప్రచారం జరుగుతుంది. అయితే ఏ పార్టీలోకి వస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారంటే, ఎవరైతే వైసీపీలో మాజీ మంత్రుల కింద చేసి వెళ్ళిపోయారో వాళ్ళందరి పరిస్థితి ఇప్పుడు గడ్డు పరిస్థితి నడుతుందన్నమాట. అసలు ఎందుకు అలాగా ఉన్నది అనేది ఒకసారి దీంట్లో చూద్దాం. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి మనం మాట్లాడుకున్నాం అనుకో, ఒంగోలు నియోజకవర్గంలో ఆయన రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆయన మంచి టాప్ లీడర్ అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కీలకమైన వ్యక్తి, చాలా దగ్గర బంధువు అని చెప్పి అప్పట్లో మంచి టాకు. అటువంటి వ్యక్తి ఒకేసారి పార్టీని వదిలి జనసేనలోకి జాయిన్ అయిపోయాడు ఆయన. అయితే ఆయన ప్లేస్లో ఒంగోలులోని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అయితే నియమించారు. పాపం ఆయన అయితే మొత్తం అంతా అక్కడ చూసుకుంటున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డికి గడ్డుకాలం నడుస్తుంది. ఆయన ఒంగోలు నుంచి జనసేన వైపు వెళ్ళినా కానీ అక్కడ ఉన్నటువంటి జనసేన సామాజిక వర్గం ఏదైతే ఉన్నారో ఆ కార్యకర్తలందరూ కూడా ఆయన్ని యాక్సెప్ట్ చేయట్లే. లోకల్ నేతలందరూ కూడా ఆయన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఎటువంటి పార్టీ మీటింగ్ పిలవట్లేదు. ఆరు నెలలు అయిపోతుంది, అయినా కానీ ఇప్పుడు దాకా ఏ పదవి లేదు, ఏమీ లేదు. అసలు ఆయన పేరే ఎక్కడ వినిపించట్లేదు. అయితే ఇంకో కీలక వ్యక్తి ఎవరంటే ఆళ్ళ నాని. ఆళ్ళ నాని రెండు వేల పంతొమ్మిదిలోని ఏలూరు నియోజకవర్గం నుంచి టాప్ మెజారిటీతో గెలిచాడు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కూడా ఆయన పార్టీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాడు ఆయన.
మరి ప్రజలకు ఏమైందో మరి ఏం తెలియదు కానీ రెండు వేల ఇరవై నాలుగులోని ఆయన చేసిన అభివృద్ధి కొంచెం తక్కువ అనిపించిందో ఏమో తెలియదు కానీ ఆయన అయితే ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో బడేటి రాధాకృష్ణయ్య గారి మీద అయితే ఆయన్ని ఓడించేశారు. భారీ మెజారిటీతో అయినా ఆయన గెలిపించారు. రాధాకృష్ణ గారిని బాగా భారీ మెజారిటీతో గెలిపించారు. అయితే ఏలూరు అనేది మనకు చూసుకుంటే కనుక ఏలూరు రెండు వేల పదమూడు నుండే వైసీపీ కంచుకోటలాంటిదన్నమాట. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అసలు తిరుగులేని మెజారిటీ ఇచ్చింది ఏలూరు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులోనే భారీ ఓటమి అయితే పాలైంది. అయితే బాలి ఇప్పుడు ఆళ్ళనాని కూడా పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ లోకల్ రాజకీయ నాయకులు, టీడీపీ నేతలు అందరూ కూడాను ఫస్ట్ నుంచి కూడాను ఆళ్ళనాని అంటే ఇష్టం లేదు అసలు. ఫస్ట్ నుంచి కూడా ఆయన అసలు మన పార్టీకి రానవ్వద్దని చెప్పేసి ఫస్ట్ నుంచి అంటున్నారు. అయినా కానీ ఆళ్ళనాని లేదు నేను వస్తా అని చెప్పేసి బలవంతంగా మళ్ళీ వెళ్ళాడు దాంట్లోకి. అది ఎలా ఉందంటే మూలుగుతున్న నక్కపోయిన తాటికి పడినట్టు ఇప్పుడు ఆయన వద్దు వద్దని చెప్పినా కానీ వెళ్ళాడు. ఇప్పుడు కార్యకర్తలు అసలు ఏ మీటింగ్ కానీ దేనికి సంబంధం లేని వ్యక్తిగా దూరంగా పెడుతున్నారు. ఇప్పుడు ఆయనకు కూడా ఎటువంటి పదవి కానీ ఎటువంటి పిలుపు కానీ ఏమీ లేదు. అలాగ ఉన్నాడు. నియోజకవర్గంలోని ఓట్ల కోసం తపతపలు ఆడుతూ ఉన్నాడు అనమాట. ఆయన పరిస్థితి కూడా గడ్డుకాలం అని చెప్పుకోవాలి. ఒక మూడో కీలక వ్యక్తి గురించి మాట్లాడుకుంటే మోపిదేవి వెంకటరమణ. ఈయన రెండు వేల పంతొమ్మిదిలోనే ఓడిపోయాడు అనమాట. ఎక్కడ? భీమవరంలోని. భీమవరంలో ఓడిపోతే ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ పిలిచి మరీ ఇచ్చి మళ్ళీ ఆయన మంత్రి చేసి, మంత్రి చేసిందే కాక ఆయన్ని మళ్ళీ రాజ్యసభకు పంపించారు. ఆయన రాజ్యసభకు పంపిస్తే రెండు వేల ఇరవై నాలుగులోనే ఎప్పుడైతే పార్టీ ఓడిపోయిందో టీడీపీలోకి జాయిన్ అయ్యాడనమాట. అంటే వీళ్ళకి సంబంధించిన వ్యవహారాలు, వీళ్ళకి సంబంధించిన వ్యాపారాలు ఇవన్నీ చూసుకొని వాళ్ళు వాళ్ళు వేరే వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. కానీ ఏమైంది, ఇప్పుడు వరకు అయితే ఆరు నెలలు ఏడు నెలలు అయ్యింది అని అయినా సరే వాళ్ళకి గౌరవం లేదు. పార్టీ కార్యకర్తలు ఎవరు ఆహ్వానించట్లేదు, ఎవరు వాళ్ళని మా నేత అని చెప్పేసి ఎవరు చూడట్లేదు. ఇది వాళ్ళందరూ కూడా పక్కన పెట్టారు. అయితే ఇప్పుడు వీళ్ళు వైసీపీలోకి మళ్ళీ వెనక్కి తిరిగి వెళదామని చెప్పేసి మొగ్గు చూపుతున్నారని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. కానీ వైసీపీ కీలక నేతలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళనైతే రానవ్వద్దు, వీళ్ళు వస్తే బాగోదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఎట్టి పరిస్థితులు కూడా వీళ్ళు వెనక్కి తీసుకోవద్దని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు అటు కాక ఇటు కాక మధ్యలో రెండు పడవల మీద కాలేస్తూ ప్రయాణించిన వ్యక్తి ఏ ఏ విధమైన కష్టంలో ఉంటాడో అటువంటి పరిస్థితి ఈ ఈ కీలక నేతలకైతే మిగిలిపోయింది. ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లోని ఉన్నదాన్ని నమ్ముకొని ముందుకు పోవాలి తప్ప ఉన్నదాన్ని వదులుకొని పోతే అక్కడ గౌరవం లేదు, ఇప్పుడు ఇక్కడ గౌరవం లేదు. ఈ రెండు వైపులా గౌరవం లేకుండా ఈ కీలక నేతలు టాప్ వ్యక్తులైతే ఎటు కాని పరిస్థితుల్లో ఇంటికే పరిమితమై ఇళ్లల్లో ఉన్నారు. ప్రస్తుతానికైతే ఎవరు ముఖం చూపించట్లేదు. ఎటువంటి మీటింగులు, ఎటువంటి ప్రజా దర్బార్లో కానీ ఎక్కడ కూడా అయినా కల్పించట్లేదు. ఇటువంటి గడ్డు పరిస్థితి అయితే ఏర్పడింది. ఇది చూసాక ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.